ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనలు ముప్పై ఏడు ఐదు. నీ మార్గమును యెహోవాకు అప్పగింపము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. ముప్పై ఏడు ఐదో కీర్తన. నీ మార్గమును యెహోవాకు అప్పగింపము. మొదటగా మన మార్గాన్ని ఆయనకి అప్పగించాలి. తర్వాత నీవు ఆయనను నమ్ముకోవాలి. నీవు ఆయనను నమ్ముకొనుము, అప్పుడు ఆయన ఏం చేస్తాడంటే నీ కార్యమును సఫలపరచము సఫలపరచును. అది ఎలాంటి కార్యమైనా సరే, ఎంత కష్టమైనా సరే, మనకు అసాధ్యము కానీ దేవునికి అసాధ్యం కాదు. కాబట్టి కీర్తన గ్రంథంలో ఇలా రాయబడి ఉంది, వాగ్దానం చేశాడు దేవుడు. ఏంటంటే నీ మార్గాన్ని యెహోవాకు అప్పగింపము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. కార్యము చేయ దేవుడు ఆయన కాబట్టి మనం నమ్ముకోవాలి. ఆమేన్.